హాయ్ అండి అందరికీ, బాగున్నారా అందరూ? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. అన్ను బ్లాగ్కు స్వాగతం. ఈరోజు చికెన్ కర్రీ ఎలా వండాలో చూద్దామండి. మా ఇంట్లో చిన్న ఒక కుండి లాంటిది ఉంది, అలా పుదీనా పెట్టిన ఇంతగానం అయిపోయింది చూడండి. ఇక నేను కొనుక్కొచ్చుకుంటలేను పుదీనా, ఇంట్లోకి వెళ్ళి అన్నీ ఏమైనా అవసరం ఉంటే తీసుకొని చేసుకుంటున్నా. ఇవాళ చికెన్ కదా, వెరైటీగా ఉంటుంది, ఒకసారి చూడండి మీరు, బాగుంటుంది. చికెన్ కర్రీ చెప్పిన కదా, అయితే బగారా అయితే మంచిగా ఉంటుంది కదా. బగారా కోసం ఏమేమి కావాలో తీస్తున్నా. లవంగాలు, అదేంటి దాల్చిన చెక్క, పెద్ద ఇలైచి, స్టార్ పువ్వు, జీలకర్ర, బగారా ఆకు, పువ్వు, బండ పువ్వు అంటాం కదా అది, పుదీనా, కొత్తిమీర, కళ్యమాకు, మిరపకాయలు, ఇవన్నీ తీసుకొని పెట్టుకుంటున్నా బగారన్నం కోసం. పుదీనా కొత్తిమీర చిన్న చిన్నగా చుంచుకొని పక్కకు పెట్టుకుంటున్నా. మంచిగా క్లీన్గా 2 టైమ్స్ కడుగుతున్నా. గ్యాస్ వెలిగించుకుందాం. గ్యాస్ వెలిగించుకుని గంజు పెట్టుకొని ఆయిల్ వేద్దాం. 2 పావుల ఆయిల్ అయితే సరిపోతుంది. చిన్న పావుతో 2 పావుల ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ పోసి వేడైనాక మసాలాలన్నీ ఒకటేసారి వేసేస్తే అయిపోతుంది. మంచిగా నూనె వేడయ్యేదాకా చూడాలి. వేడైనాకనే వేయాలి, చల్లగుండంగా వేయద్దు. అంత నూనె పట్టుకుంటుంది అంతా. కొంచెం వేడయ్యేదాకా చూసి ఇప్పుడు అన్నీ ఒక్కసారి వేయాలి. అన్నీ ఒక్కసారి వేసేసి కొంచెం కలుపుకోవాలి ఇట్లా అటు ఇటు. కలుపుకున్న తర్వాత కొంచెం వేగుతాయి, చిటపట చిటపట అంటాయి. తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొద్దిగంత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొద్దిగానే ఎక్కువ లేదు, కొద్దిగా అంత వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనా వేయాలి. కొత్తిమీర పుదీనా వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చిది వాసన పోయేదాకా మంచిగా కలుపుకోవాలి. స్పీడ్ మీదనే చేయాలి, స్లో పెట్టొద్దు గ్యాసు. మంచిగా ఇట్లా కలుపుకున్నాక కొంచెం పచ్చివాసన పోగానే, అయితే మేము 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాము. 3 గ్లాసులకు 6 గ్లాసులు నీళ్ళు పోస్తా.
6 గ్లాసుల నీళ్ళు అయితే మంచిగా ఆడికాడికి అవుతుంది అన్నం. కొత్త బియ్యం ఉంటే కొద్దిగా తక్కువ పోసుకోవాలి, పాత అయితే సరికి సరి మంచిగా 1కి 2. మాకు పాత బియ్యం ఉన్నాయి కాబట్టి 3 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసుల నీళ్ళు పోస్తున్నా. 6 గ్లాసుల నీళ్ళు పోసి నేను కొత్త కదా, నాకు మాట్లాడడం వస్తలేదు కొద్దిగా. కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలి. మనకు అన్నంకి ఎంత సరిపోతుంది అంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా కలిపి మూత పెట్టేసుకోవాలి. కొన్ని పచ్చి బఠానీలు వేసుకుంటే బాగుంటుందని నాకు గుర్తొచ్చింది. గుర్తొచ్చిన తర్వాత ఆయనతో కొద్దిగా మసిలేటప్పుడు కొన్ని పచ్చి బఠానీలను సగం పక్క నిమ్మకాయ రసం పోసిన బాగుంటుంది, మస్తు టేస్ట్ వస్తుంది అన్నం, బగారా అన్నం. ఉడికిపోతే బఠానీలు అట్లా ఏం కాదు, అన్నం ఉడికేలోపు బఠానీలు కూడా ఉడికిపోతే. ఎసరు వచ్చింది కదా, ఇప్పుడు బియ్యం వేసుకోవాలి ఇక. మంచిగా బియ్యం మసిలింది కదా, మంచిగా బియ్యం వేసుకొని అన్నీ మంచిగా అంతా ఇట్లా మంచి బియ్యం ఉంటే బగారన్నం మంచిగా అవుతుంది తెలుసా. ఇట్లా కుల్ల కుల్ల అవుతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. కొంచెం కొత్తగా ఉన్నాయి అనుకో అంత ఇట్లా అంటకపోయినట్టు అవుతుంది అన్నం. పాత బియ్యం ఉంటే మంచిగా అవుతుంది బగారన్నం. కలుపుకొని మూత పెట్టుకుంటే అయిపోతుంది. అన్నం అయ్యి ఉడికేలోపు అర కేజీ చికెన్ తీసుకున్నా, దానికి అర్ధపావు పెరుగు తీసుకున్నా, అది కూడా మొత్తం వేయలే, కొద్దిగా అంత వేసిన. ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక 3 స్పూన్ల కారం. మా కారం సప్పగా ఉంటుంది కాబట్టి 3 స్పూన్లు వేసుకున్నా, లేకపోతే కారం ఎక్కువ ఉంటే 2 స్పూన్లు అయితే సరిపోతుంది. 3 స్పూన్ల కారం, అర స్పూను పసుపు.
అర స్పూన్ పసుపు, ఒక చిన్న స్పూన్తోని ధనియాల పొడి, అదే స్పూన్తోని సగం స్పూను గరం మసాలా, ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక సగం ముక్క నిమ్మకాయ, సగం ముక్క కాదు, సగం ముక్క నిమ్మకాయ బాగుంటుంది, చికెన్ తొందరగా ఉడికిపోతుంది. సగం ముక్క నిమ్మకాయ వేసినట్లాగే వేసి మంచిగా కలుపుకున్నా. కొద్దిగా పెరుగు తక్కువ పడ్డదని ఇంకా కొద్దిగా అంత వేసిన. మంచిగా కలుపుకున్నా. మంచిగా కలుపుకొని ఒక అరగంట, ఒక పావు గంట, అరగంట పావు గంట సేపు అక్కడ పక్కన పెట్టేసిన. అన్నం అయ్యేలోపు ఇది అవుతుంది. ఇది కొబ్బరి అంటే కొబ్బరితోని కొబ్బరి పాలు తీసి చికెన్లో వాటర్ పోయకుండా కొబ్బరి పాలతో చేయాలని ట్రై చేస్తున్నాం, బాగుంటుంది. అట్లే మా పిల్లలు ఆడుకుంటున్నారు, క్లేతో మంచిగా పేర్లు రాసుకుంటా పిల్లలు చేస్తారు, మా కోడలు. అట్లాగే కొత్తిమీర, పుదీనా చికెన్లకు కట్ చేసి పెట్టుకుంటున్నా. అట్లాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అది కూడా కట్ చేసి పెట్టుకుంటున్నా. అంత అన్నం అయ్యేలోపు ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటే అంతలోపు చికెన్ కూడా మ్యాగ్నేట్ అయిపోతుంది మంచిగా. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం బగారాకు, 2 ఇలాచీలు ఏమో వేసిన అంతే. వేసి మంచిగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. అంతలోపు అన్నం ఉడుకుతుంది. అన్నం ఉడికితే చూసుకున్నా, ఒకసారి కలుపుకున్నా మంచిగా మంచిగా అన్నం కలుపుకున్నా. కలిపి మూత తీసిన ఉడుకుతుందని మూత తీసిన మంచిగా అన్నం ఉడుకుతుంది. అన్నం దగ్గర పడ్డదిగా అయ్యింది, మంచిగా అన్నం దగ్గరకు అవుతుంది. వేరే గ్యాస్ మీద షిఫ్ట్ చేసి ఇక్కడ చికెన్ వండేస్తా. అక్కడ పక్క పొండి గ్యాస్ ఉంది కదా, అక్కడ షిఫ్ట్ చేస్తా అన్నంని. అటు పెట్టేసి ఇక్కడ వేరే గంజు పెట్టుకొని చికెన్ చేసేస్తా. ఒక 3 వాటిల నూనె పడుతుంది. అరకిలో ఉంది కాబట్టి ఒక 3 వాటిలు అంటే చిన్న ఒక పావు ఉంటుంది చూడు, ఆ పావుతోని 3 వాటిల నూనె పడుతుంది.
నూనె వేడైన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, బగారాకు వేయాలి. అదే ముందు బగారాకు, ఇలైచీలు వేయాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేయాలి. కొంచెం నూనె చల్లగా ఉండే, ఇప్పుడు వేడైంది. ఇప్పుడు మిర్చీలు, ఉల్లిగడ్డ వేసేస్తున్నాం. అవి మంచిగా ఎర్రగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు కొబ్బరిలు తీసినాం కదా, అవి వాటర్ పోసుకొని ఎంతైతే మనకు గ్రేవీ కావాలనో అన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకొని పాలు తీసుకొని పెట్టుకున్నాం. అంతలోపు ఉల్లిగడ్డలు ఉడుకుతున్నాయి. అందులో కొద్దిగా ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్, కొద్దిగా అంత కొద్దిగా హాఫ్ స్పూను అంతే అది పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి పచ్చివాసన పోయేదాకా. హాఫ్ స్పూన్ అంతే, పచ్చివాసన పోయేదాకా మంచిగా కలుపుకోవాలి. అట్లాగే కొత్తిమీర పుదీనా ఉన్నాయి కదా, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసినాక మంచిగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం అంతే, నిమిషంలే కొద్దిగా కొద్దిసేపు ఇట్లా వేడైన తర్వాత చికెన్ వేసేయాలి. చికెన్ వేసి మంచిగా కలుపు మూత పెట్టేసేయాలి. ఇప్పుడు ఒక 2 టమాటాలు వేయాలి, బాగుంటుంది. చిన్నవి 2 టమాటాలు వేస్తే బాగుంటుంది. సన్నం కట్ చేసుకోవాలి టమాటాలు, కడిగి మంచిగా సన్నం కట్ చేసుకొని మంచిగా చిన్న చిన్నగా టమాటాలు కట్ చేసుకున్నాక చికెన్ ఉడికింది కదా, సగం ఉడికింది మంచిగా దగ్గరికి. ఇప్పుడు టమాటాలు అందులో వేసేయాలి. టమాటాలు అందులో వేసి సాల్ట్ వేసేయాలి. ఒక స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. మూత పెట్టుకొని కొద్దిసేపు అయినాక తీసి చూస్తే మంచిగా గ్రేవీ వచ్చేస్తుంది. మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా గ్రేవీ వచ్చింది చూడండి. మంచిగా కలుపుకోవాలి. కలిపి టమాటాలు వేసేయాలి. టమాటాలు వేసి సాల్ట్ వేయాలి కొద్దిగా, మనకు ఎంత అవసరం ఉంటే అంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేస్తాను, చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసిన. సాల్ట్ వేసి మంచిగా కలిపి మూత పెట్టేసేయాలి. మూత పెట్టి మూత పైన వాటర్ పెట్టాలి కొద్దిగంత. మంచిగా ఉడుకుతుంది, టమాటా మొత్తం మెత్తగా అయిపోతుంది. వాటర్ పోసి పక్కకు పెట్టిన తర్వాత అన్నం అయిందో లేదో చూద్దాం. సైడ్కు అన్నం అయ్యింది, మంచిగా అయింది, పొడి పొడి అయిపోయింది అన్నం. ఎంత బాగా అయింది చూడండి.
మస్తు అయింది అన్నం, మంచిగా అన్నం అయింది కదా. గ్యాస్ బంద్ చేసి ఆపేద్దాం. అది గ్యాస్ ఆపేసి అంతలోపు చికెన్ చూద్దాం. కొద్దిసేపు అయినాక చికెన్ చూద్దాం. మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడుకుతుంది చూడండి, అవి మస్తు గ్రేవీ వచ్చింది చూడు, మంచిగా గ్రేవీ వచ్చింది కదా. ఒకసారి మంచిగా కలుపుకొని కొబ్బరి పాలు ఉన్నాయి చూడండి, కొబ్బరి పాలు ఆ చికెన్ బౌల్ ఉండే కదా అందులో షిఫ్ట్ చేసుకొని మొత్తం మంచిగా దగ్గర కనుక్కొని అంతా ఆ బౌల్లో అంత గ్రేవీ ఉండే కదా అంత దగ్గర అనుకొని, వాటర్ వేరే వేయకూడదండి, ఈ కొబ్బరి పాలతోనే చేస్తున్నాం కదా చికెన్, కొబ్బరి పాలే వేయాలి. బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం కింద పడ్డా ఏమనుకోకండి. ఇంతే ఇక అది వాటర్ వేరే వాటర్ పోయొద్దు, కొబ్బరి పాలతోనే చేయాలి, అంతే సరిపోతుంది. కొంచెం గ్రేవీలా ఉంటే బాగుంటుంది. ఒకసారి మంచిగా కలుపుకుందాం. కలుపుకొని అది లాల్ మిర్చి పౌడర్ అని దొరుకుతుంది ఒకటి, రెడ్గా కొద్దిగా రావడానికి కాశ్మీరీ లాల్ మిర్చి పౌడర్, అది కొద్దిగంత వేద్దాము. కొద్దిగంత అది పౌడర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేద్దాం. తర్వాత మూత తెరిచి చూస్తే చూడండి ఎంత బాగా అయిందో, ఎంత మంచిగా ఉడికిందో. కొంచెం ఉడికిందో లేదో చూద్దాము. ఎంత బాగా ఉడికింది చూడండి. 10 నిమిషాలు పట్టిందండి, అంతకంటే ఎక్కువ పట్టలేదు. 10 నిమిషాలలో చికెన్ అయిపోయింది, మంచిగా ఉడికింది. మళ్ళీ కొద్దిసేపు ఒక 5 నిమిషాల నుంచి చూసిన గ్రేవీ తిక్కగా ఉందా పలచగా ఉందా చూసిన సరిపోతుంది. ఇంకా తిక్క అవుతుంది చల్లగా అయిన తర్వాత. చాలండి, అయినట్టు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తా.
చికెన్ రెడీ అయినట్టే. బగారా రైస్ వేసుకొని ఈ చికెన్ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే like, share, subscribe Annu Vlogs.